మనుషుల జుట్టుతో భారీ అక్రమ దందా సాగుతోంది.
వెంట్రుకలా ఏముందిలే అని మనం ఇక్కడ డెడ్ చీప్ గా కొట్టేస్తాం, కానీ వాళ్ళు అక్కడ కోట్లకు కోట్లు కొల్లగొట్టేస్తున్నారు.
Because there's massive demand overseas for Indian human hair.
అసలు హెయిర్ మీద స్మగ్లింగ్ ఏంటి సార్?
గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ పర్టికులర్గా సౌత్ ఇండియాలో ఈ జుట్టుని దాచిపెట్టి ఉండలు చుట్టి అమ్ముతుంటారు. పుణ్యక్షేత్రాల్లో భగవంతునికి అర్పిస్తారు, ముఖ్యంగా మహిళలు ఇస్తారు. ఎందుకంటే మన వాళ్ళు మంచిగా జుట్టుని చాలా బాగా కాపాడుకొని కొబ్బరి నూనె రాసి దాన్ని బాగా పెంచుతారు, మంచిగా ప్రేమగా జుట్టు.
ఇప్పుడు సెలూన్స్కి వెళ్తారు, కొంతమంది కటింగ్ కొట్టించుకుంటారు, అక్కడ నుంచి వెళ్ళే జుట్టు.
ఈ జుట్టుని ఫర్దర్గా అల్టిమేట్గా విగ్గులు తయారు చేయడానికి వెళ్తుంది.
అవునా?
ఈ ప్రాసెస్
సవరాలు.
ఇక్కడ ఏమవుతుందంటే డైరెక్ట్గా స్మగుల్ అవుతుంది. ఇక్కడ మయన్మార్ ఆ పోరస్ బోర్డర్స్లోంచి ఇల్లీగల్గా క్రాస్ అవుతుంటుంది.
డైరెక్ట్.
మయన్మార్లో చైల్డ్ లేబర్ని, పసిపిల్లల్ని పెట్టి ఆ ప్రాసెస్ చేపిస్తున్నారు.